Welcome to City Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం మ్యాదరిపేటలో పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభ నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ. ఈ సభకు ముఖ్య అతిథులుగా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్తో పాటు ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ పాల్గొన్నారు. వారికి దండేపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఒగ్గు కళాకారులు డప్పు వాయిద్యాలతో స్వాగతం పలకగా, మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, దండేపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ అడ్డా అని, దండేపల్లి మండలంలో రానున్న పార్లమెంట్ ఎన్నికలలో భారీ మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి అందించాలని, అలాగే ఎన్నికలలో ఇచ్చిన హామీలను ప్రతిదీ నెరవేరుస్తామని హామీనిచ్చారు. విద్యావంతుడైన వంశీని ఎంపీగా గెలిపిస్తే యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడని అన్నారు.
అందరు బ్యాక్ సైడ్. మ్యాచ్ ఎట్లుంది వెనుక? వెనక వెనకరా. బ్రో. ఎక్కడ వెంకటేశనా, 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 ఓ వెంకటేశనా, నీ మేడం ఇటు జరుగు, మేడం జరుగు, జరుగు మేడం, ఇటు జరుగు.
Sir, sir, sir.
Sir, sir, చూడండి సార్, సార్.
మీద పోటీ చేసినటువంటి వాళ్ళు అటు వాళ్ళు ఉన్నారు, బీజేపీ నుండి వాళ్ళు ఇప్పటి వరకు అభ్యర్థులు మనకు తెలుస్తలేదు. జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, వివేక్ వెంకట సాగర్ నాయకత్వం, వంశీ కృష్ణ నాయకత్వం, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! అన్న మీడియా మిత్రులకు ప్రత్యేకంగా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది, తినాల్సిందే మనవి. ఆర్యవైశ్య సంఘం మాధవ శెట్టి మల్లికార్జున్ గారు, కొల్లూరి ప్రభాకర్ గారు, గిట్టి జరగండి, గిట్టి జరగండి. అంటే భుజకూరి శ్రీనివాస్ గారు, గంధె శ్రీనివాస్ గారు, గుండా సుధాకర్ గారు, కట్కం లక్ష్మణ్ గారు, కట్కం శ్రీనివాస్ గారు, గుండా సతీష్ గారు, గోలి తిరుపతి గారు, గోలి రమేష్ గారు, గంధె తిరుపతి గారు, కాసరగొట్టు శ్రావణ్ గారు, గుండా ప్రభాకర్ గారు మాదరిపేట ఆర్యవైశ్య సంఘం నుండి నేడు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వీరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని పేర్లు రాశిలు మా దోస్తు గంప సంతోష్ పేరు రాయలేదు. అవురా నీ పేరు కాంగ్రెస్ కుటుంబానికి ఆహ్వానిస్తున్నాం చొప్పదండి రమేష్ అన్న గారిని. ఈరోజు చొప్పదండి రమేష్ అన్న, అడపు రవీందర్, కుమ్మరి కొమరయ్య, మిల్కురి బక్కన్న, మేర శంకరి, మిల్కూరు కోటయ్య. మళ్ళొక్కసారి ధర్మపురి ప్రజలను ఎట్లయితే మోసం చేసినామో మిగతా పెద్దపల్లి ప్రజలను కూడా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ మోసం చేయడానికి ఇలా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రూపంలో కొప్పుల ఈశ్వర్ రావడం జరిగింది. ఎక్కడైనా ఈశ్వరుని ముంగట నందులుంటాయి, కానీ కొప్పుల ఈశ్వరు ముంగట అధికారుడు ఎంత డబ్బు దోచుకొని నియోజకవర్గాన్ని నాశనం చేసిందనే విషయాన్ని మన పక్కన ఉన్నటువంటి ధర్మపురి నియోజకవర్గం పోతే మన కన్నం కూడా.
గత 10 సంవత్సరాలు మీరు పడ్డ కష్టాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన బాధలు, హింసలు తట్టుకొని మరి కాంగ్రెస్ జెండా పట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక నమస్కారాలు, శిరసు వంచి నమస్కరిస్తున్నాను మీ అందరికీ. మొదటిగా కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మన పెద్దపల్లి ప్రాంతానికి కాకా గారికి 70 ఏళ్ల అనుబంధం ఉన్నది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ యాజిటేషన్ అప్పుడు 1969 తొలి యాజిటేషన్ అప్పుడు కూడా బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడు కాకా వెంకటస్వామి గారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో తెలంగాణ వస్తే మన జీవితం మారిపోతుంది, మన బతుకులు మారిపోతాయని ఏదైతే మనం అందరం నమ్మి చూసినామో మోసపోయినాం మనం గత 10 సంవత్సరాలు అని చెప్పి ఇవాళ మనకు తెలుస్తుంది. కాకా వెంకటస్వామి గారు తెలంగాణ వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటది, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతానికి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ఏదైతే నమ్మినామో ఇవాళ 10 సంవత్సరాల తర్వాత చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన యువత ఎంబీఏలు బీకామ్లు చదువుకొని ఈరోజు ఆటోలు నడుపుకునే పరిస్థితి ఉన్నది. ఇది ఎంత బాధాకరమైన విషయమో నాకు తెలుసు. నేను కూడా గత 10-12 సంవత్సరాలు పారిశ్రామిక రంగంలో ఉన్నా, ఎంతో కృషి చేసి కష్టపడి 2 కొత్త ప్రోడక్ట్స్ కనిపెట్టిన. కాకా గారు ఎప్పుడు చెప్పేటోళ్ళు, హమ్ కిసీ సే కమ్ నహీ హై అని చెప్పి చెప్పేటోళ్ళు. అంటే మనం ఎవ్వరికి తక్కువ కష్టపడి కృషి చేస్తే మనం కూడా ఏదన్నా సాధించుకోవచ్చు అని చెప్పి కాకా గారు మళ్ళీ మళ్ళీ చెప్పేవారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను గత 10 సంవత్సరాల్లో నా సొంతంగా కృషి చేసి ఒక సంస్థ తయారు చేసిన, ఆ సంస్థల 500 మందికి సొంతంగా ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు ముఖ్యమైన అంశం అంటే, నాకు యువతని ఎట్లా ప్రోత్సహించాలా, యువతని మంచి బాటలో ఎట్లా పెట్టాలా అనేది గత 10 సంవత్సరాల్లో నేర్చుకున్నాను. ఈ వచ్చే ఎన్నికల్లో మీ అందరిని కోరుకున్నది ఏంటంటే, నన్ను మీ ఇంట్లో ఒక చిన్న కొడుకు లెక్క చూసి మీ అందరు నాకు ఆశీర్వాదం ఇస్తే మీకోసము పార్లమెంట్లో మీ చిన్న కొడుకు లెక్క ఒక వాయిస్ అయ్యి ఖచ్చితంగా మన ప్రాంతానికి నిధులు తీసుకొచ్చే పోరాటం చేస్తా అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.
మీకు ఎన్నికలప్పుడే చెప్పిన, నేను ఎన్నికల ప్రతి సభలో చెప్పిన 100 రోజులు చెప్పడం జరిగింది. కానీ ఈ పేపర్ వర్క్ కానీ దీని కార్యక్రమాలు దానికి లెక్కలు చేయడం, తర్వాత మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం, దీనికి కొంత సమయం పడుతుంది. ఈ లోపల పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి కాబట్టి ఏదైనా ఆలస్యమైనా కూడా మీకు ఒకటే మాట చెప్పిన, ప్రత్యేకంగా ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఉందో 2500 స్కీమ్ ఖచ్చితంగా మీకు తొలి ఏకాదశికి ఆ మహాలక్ష్మి 2500 రూపాయలతోటే మీ పిల్లలకు భర్తకు నూనె పప్పు కొని గారెలు తినిపించే అవకాశం ఇస్తా అని చెప్పిన ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉన్నాం. మీకు ఒక్కటే చెప్పారు అక్కల చెల్లెలు పెద్దమ్మలు, మీరు ఉచిత బస్సు ఎక్కి మీ తల్లిదండ్రులకి పోయినా లేదా?
ప్రతి ఆసుపత్రిలో ఈరోజు మీకు 10 లక్షల వరకు మీరు ఒక్క రూపాయి పెట్టకుండా ఆరోగ్యం మీరు హాస్పిటల్ పోయి చూపించుకునే, హాస్పిటల్ దేనైనా చూపించుకునే సౌకర్యం ప్రభుత్వం కల్పించింది. వర్షాలు సరికాలం కొడతాయా, వానాకాలం కొడతాయి? మరి వానాకాలం వాళ్ళే ఉన్నారు కదా, మరి వానాకాలం తక్కువ పడినప్పుడు తెలియలేదా? కరువు వచ్చింది, మరి ఎట్లా చేద్దాం? ఇక వాళ్ళకి ఏంటంటే ఏం దొరుకుతుంది, ఏదో మాట్లాడరు కాబట్టి ఊరికి బయటికి పోయి చెప్పేందుకు ఆ పొలానికి పోయింది ఎండిపోయిన గడ్డి ఈ గడ్డికి ఇట్లా అయిందని చెప్తారు. వాళ్ళు 10 ఏళ్ళు మోసం చేసిన చాలు, ప్రజలకు అర్థమైంది కాబట్టి వాళ్ళకు ఒక్కసారి దిమ్మ తిరిగిపోతే దించిండ్రు. ఖచ్చితంగా రైతులకు సంబంధించిన ఏవైతే మా ఎన్నికల ముందు వాగ్దానం చేసినా అవన్నీ నెరవేరుస్తాం, దాంట్లో ఏ రకమైన సందేహం లేదు. దాదాపు మన నియోజకవర్గం 40,500 చిల్లర మందికి ఈరోజు ఆ సౌకర్యం ఉన్నది. ఇంకా కొంతమంది ఆ సౌకర్యం లేని ఉన్నారు కాబట్టి మీ అందరికీ చెప్తున్నాం, ఎవ్వరికి కూడా ఈ నియోజకవర్గంలో మంచిర్యాల నియోజకవర్గం అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని రకాల స్కీములు, 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, 2,500 రూపాయల మహాలక్ష్మి కానివ్వండి, లేకపోతే 500 రూపాయల సిలిండర్ కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, ఈ 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, లేకపోతే విద్యుత్ గ్యారంటీ కింద అది కానీ, మన విద్యా గ్యారంటీ కింద కానీ, ఇవన్నీ ఏ రకంగా కూడా వెనక పోయే ప్రసక్తి లేదు, వెనక అడిగేసే ప్రసక్తి లేదు. ఆగస్టులో ఖచ్చితంగా వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరోగ్యం ఏదైతే హామీ ఇచ్చిందో ఖచ్చితంగా దాని ప్రకారం 7,500 పునాసకు, 7,500 రబ్బీకి ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. రైతులకు కూడా ఇస్తారు, కౌలుదారులకు కూడా ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నారు చాలా మంది ఈ 100 రోజుల పని వాళ్ళు దాంట్లో అది కూడా పెట్టడం జరిగింది. మీరు అంటారు సార్ బాబు వీళ్ళందరూ సార్ మా ఎమ్మెల్యే గారు అందరూ మన వాళ్ళు మాట్లాడుతున్నారు. అయ్యా మీకు కూడా ఇచ్చింది గుర్తున్నది, సంవత్సరానికి 12,000 రూపాయలు ఎవరైతే జాబ్ కార్డు ఉన్నారో జాబ్ కార్డు ఒక్కటికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం ఉన్నది. అది కూడా మీకు వాళ్ళతో పాటు రైతు భరోసాతో పాటు ఆగస్టులో ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి ఏ రకమైన చింత అవసరం లేదు, భయం అవసరం లేదు. ఎక్కడైనా ఇవ్వకపోతే నా చేయి పట్టాడు కావచ్చు, మీరు ఎక్కడ పడితే అక్కడ ఖచ్చితంగా ఇస్తాం. అంటే ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అనేది అక్క చెల్లెలను చూసుకుంటున్నాం, రైతులను చూసుకుంటున్నాం, రైతు కూలీలను చూసుకుంటున్నాం, కౌలుదారులను చూసుకుంటున్నాం. ప్రత్యేకంగా యువకుల గురించి కూడా చెప్తాను. ఇలా ఇంతకుముందు మా తిమ్ములు చెప్పిండు యువకుల గురించి. అయ్యా వీళ్ళు ఓన్లీ మాట చెప్తారు, రాముడి గురించి చెప్తే నేను ఒక్కటే మాట చెప్తా. ఇక్కడ చాలా మంది సరే 70, 80, 50, 60 ఉన్నారు. వాళ్ళ బీజేపీ అనే పార్టీ పుట్టింది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ పుట్టింది 1922, 23లో పుట్టింది. ఆర్ఎస్ఎస్ కన్నా ముందు బీజేపీ లేదు, దుకాణం లేదు, ఏం లేదు. మరి ఆ 1922 100 సంవత్సరాల కింద మనం రాముడు లేదా, మనం ఆంజనేయ స్వామి లేడా, మన గుళ్ళు లేవా, గోపురాలు లేవా, మనం పోలేదా? ఇవాళ వాళ్ళు వచ్చి మనకు రాముడు గురించి చెప్పాలా అంటే రాజకీయం కోసం చెప్తాను తప్పితే ఎక్కడెంత పోయి చిచ్చు పెడదామా, ఎంత ఇక్కడ అగ్గి పెడదామా, ఏదో చేసి రాముడి పేరు చెప్పి నువ్వు ఇలా వీళ్ళందరూ పుట్టకముందే మనం రాముడికి దండం పెట్టినాం, కళ్యాణం చేసినాం, మా ఆంజనేయ స్వామి పెట్టుకున్నాం, అన్నీ చేసుకున్నాం. వీళ్ళు వచ్చి కొత్తగా చెప్పి సమాజంలో ఏదైతే మీరు ఉన్నారో మీరు ఏదో సుఖంగా ఇప్పుడు 10 ఏళ్ళ రాక్షస పాలన పోయి ఇవాళ మీద సుఖంగా మా పంటలు మా ఇంటికి వచ్చినాయి, మాకు కొన్ని నచ్చినాయి ప్రభుత్వ స్కీములు, మిగతా వస్తున్నాయి అనే తరుణంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఏదో సెంటిమెంట్లు ఏవో తీసి ఏదో అక్షింతలని ఇంకేదో అని పంపించి బీజేపీ వాళ్ళ మాటలు పడకండి. బీజేపీ వాళ్ళు ఓన్లీ పైసలు ఉన్న వాళ్ళ పార్టీ, వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకే వ్యాపారస్తుల పార్టీ. వాళ్ళ వ్యాపారస్తుల తప్ప మీకు చేయరు. ఎందుకు చేయరంటే వాళ్ళ దృష్టిలో మనం ఎవరో మనుషులం కాదు. ఏదైతే బీజేపీ వాళ్ళు కరోనా కన్నా ముందు 2014లో మోడీ గారు ప్రధానమంత్రి ఎన్నికల కన్నా ముందు మేనిఫెస్టోలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. అంటే ఇప్పటికి వచ్చి 15 ఏళ్ళు అయింది, 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. సరే, 20 కోట్ల ఉద్యోగాలు ఎట్లా ఇవ్వాలి? ఇవాళ మమ్మల్ని ఎన్నుకున్నారు మీరు. మీరు అందరూ సుఖశాంతులతో ఉంటే, మీరు అందరూ సంతోషంగా ఉంటే మాకు అంతకన్నా ఎక్కువ కావాల్సింది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది కూడా అదే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు వాళ్ళ యొక్క ఊళ్ళో మీద వాడు లేకపోతే ఆయన ఎక్కడ ఫామ్ హౌస్లో కూర్చుంటే వీళ్ళు వచ్చి ఏదో ఆమోదు లెక్క కాన్స్టిట్యూషన్ విడిచిపెట్టినట్టు కాదు.